ప్రార్థన చేస్తున్నాం. మహాపరిశుద్ధుడైన దేవ, సర్వాధికారి, నమ్మదగిన దేవ, ప్రేమాస్వరూపివైన తండ్రి, మీ ఘనమైన నామమునకు వందనాలు, స్తోత్రమునైనా. ఈ జూన్ మాసము ఈ రెండవ పునరుత్థాన ఆరాధన దినమున మీ సముఖంలో కూడి వచ్చిన బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి నాయన. పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని బిడ్డలకు అనుగ్రహించండి. మా ఆత్మీయ ప్రయాణములోనైనా ఇంతవరకు ఎక్కడెక్కడ మేము ఆగిపోయి ఉన్నాము, అట్టి అనుభవాల నుండి నైనా సాగిపోయే అనుభవాన్ని మాకు నేర్పించారు. స్తోత్రం నైనా. ఈ లోకాన్ని విడిచేంత వరకు నైనా ఈ విశ్వాస యాత్రలో మేము అంతము వరకు సాగిపోయే స్థితిని మాకు దయచేయండి. ఇక్కడ పరిస్థితుల వైపు, లోకం వైపు, శ్రమల వైపు మేము చూడకనైనా అయ్యా నీ వైపు చూసే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించండి. సంఘములో ఉన్నటువంటి ప్రభువా, మరి చిన్న బిడ్డలు, యవనస్తులు, సహోదరి సహోదరులు ప్రభువా, మరి బిడ్డలు మరలానైనా మరి కాలేజీకి వెళ్ళే బిడ్డలు, నూతనంగా కాలేజ్ జాయిన్ అవుతున్నటువంటి బిడ్డలకు తోడుగా ఉండండి. మరలా నూతనంగా స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు నైనా వారికి కావలసిన బుక్స్ విషయంలో, యూనిఫామ్ విషయంలో, మరి ఫీజు విషయంలో తగిన సహాయాలు నీ బిడ్డలందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి యవనస్తులు ప్రభువా, బిడ్డలనైనా మరి ఇంటర్మీడియట్కి వెళ్ళేవారు, టెన్త్ క్లాస్కు వెళ్ళేవారు, మరి ఏ సబ్జెక్ట్ అయితే తీసుకున్నారో అట్టి సబ్జెక్టులు మంచిగానైనా వారు భవిష్యత్ కాలంలో ముందుకు కొనసాగునట్లుగా నీ కృప దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. సహోదరి సహోదరులను దీవించండి. కుటుంబాల్లో క్షేమము, నెమ్మది, ఆరోగ్యం, ఆశీర్వాదం ఇవ్వండి ప్రభువా. వృద్ధాప్యంలో తల్లులు తండ్రులు చాలా మంది నాయన ప్రభా ఆయాసము, నీరసము, బలహీనతల చేత, ఆ షుగర్, బీపీల చేత ఎంతమంది బాధపడుతున్నారు. మంచి ఆరోగ్యాలు దయచేయండి, కాపాడి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రత్యేకముగానైనా సంఘ పెద్దలను, వారి కుటుంబాల బిడ్డలను దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ప్రభువా. నైనా రేపు రాత్రి జరుగుతున్న కూడికను, మరి మంగళవారం రోజునైనా మరి తల్లిగారి యొక్క నవమమ్మ గారు వారి ఆదరణ కూడికను కూడా ఆశీర్వాదకరంగా జరిగించండి. సంఘమంతా కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొని నీ ఆశీర్వాదాలు పొందినట్లుగా నీ కృప దయచేయండి ప్రభువా. సంఘములో చిన్న చిన్న చేతి పనులు, ఉద్యోగ బాధ్యతలు కలిగిన వారు, వ్యాపారం కలిగిన వారిని దీవించండి. సర్వ సమృద్ధిని బిడ్డలకు దయచేయండి. ఏ శ్రమల చేత, ఏ రోగముల చేత, ఏ పరిస్థితుల మధ్యలో ఉండి ప్రభువా బిడ్డలు వెనుక ఆగిపోతూ ఉన్నారు, అట్టి పరిస్థితులన్నీ తొలగించునైనా ఓ సాగిపోయే ఓ ప్రత్యేకమైన ఆత్మీయ విశ్వాస పోరాటాన్ని ప్రభువా నీ బిడ్డలు ప్రారంభించినట్లుగా నీ కృప దయచేయండి. బలహీనులైన వారందరికీ మంచి ఆరోగ్యాలు దయచేయండి. పరిపూర్ణమైన శక్తిని, బలాన్ని బిడ్డలకు దయచేయండి ప్రభా. మరి పలహారాన్ని పంపించినటువంటి అయ్యా సహోదరులు ప్రభా నాగి గారిని, పద్మ గారిని, వారికి ఇచ్చినటువంటి బిడ్డలు ప్రసన్న, ప్రేమ్ చందు, వారికి ఇచ్చిన కుమారుడు అయినా జాయిన్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డని యొక్క హార్ట్ ప్రాబ్లం విషయంలో దేవా ప్రార్థించేము, స్వస్థపరిచి నెమ్మదినిచ్చారయ్యా. చేసిన మేలు బిడ్డలు మరవక మీ సముఖానికి పలహారాన్ని పంపించి ఉండగా ఆ బాబుకి ఇంకా మంచి ఆరోగ్యము, ఆ కుటుంబానికి కావలసిన నెమ్మది, పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మీరు అనుగ్రహించండి. కూడి వచ్చిన బిడ్డలందరినీ పేరు పేరు వరుసన జ్ఞాపకం చేసుకోండి అయ్యా. బలహీనులుగా ఉన్న బిడ్డలందరినీ కూడా నాయన ఈ సమయంలో నీ కృపా హస్తాలకు అప్పగిస్తుండగా అయ్యా రాజకుమారికి మంచి ఆరోగ్యము స్వస్థతనివ్వండి. అయ్యా నిరీక్షణ పాలికి మంచి ఆరోగ్యము స్వస్థతనివ్వండి. సలోమమ్మ గారికి మంచి ఆరోగ్యము స్వస్థతనివ్వండి. మరి రవణ కంటి విషయంలో దేవా మీ సముఖంలో ప్రార్థన చేస్తూ ఉన్నా. గడిచిన దినాల హైదరాబాద్ వెళ్ళొచ్చారు. మరలా బిడ్డలునైనా కంటి ఆపరేషన్ విషయంలో తగిన సహాయం అనుగ్రహించి ఆపరేషన్ అంత మహిమకరంగా దీవెనకరంగా జరిగించండి. కుటుంబానికి కావలసిన క్షేమము విదాసనాన్ని బలపరచండి. ఇచ్చిన కుమారుడు కోడలు దీవించి మంచి గర్భఫలమునివ్వండి. నీ మేలుతో నీ కృపతో ఆశీర్వాదాలతో నింపండి. గౌతమిని బట్టి నీ స్తోత్రాలు అయ్యా. హైన్స్ మాకు మంచి ఆరోగ్యము, మోషన్స్ నైనా వాంతిగా ప్రతి బలహీనతలో ప్రభువా స్వస్థపరిచి నెమ్మదినివ్వండి. ఇటు రీతిగానైనా సంఘంలో ఎవరైతే అనారోగ్యముతో ఉన్నారో అట్టి వారందరికీ నైనా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని కలుగు చేసి నీ మహిమ కొరకు నిలబెట్టి కాపాడి నడిపించమని పరిశుద్ధమైన తండ్రి అయ్యా మల్లేశ్వర వారి కుమారుడు కూడా నైనా మరి కడుపులో నొప్పి చేత బాధపడుతున్నాడు. బాబు నోడు స్వస్థపరిచి లేవనెత్తి మహిమ పొందుకోమని ఈ ఆరాధన ప్రారంభం నుండి చివరి ముగింపు వరకు మహిమకరంగా జరిగించినందుకై నీ స్తోత్రాలు. తిరిగి నీ బిడ్డలు గృహానికి వెళ్తుండగా పరలోకపు దీవెన కృప సమాధానములు ఆశీర్వాదాలు బిడ్డలకు అనుగ్రహించండి. ప్రత్యేకముగా వెతబడిన కానుకలను దీవించి సమృద్ధిని బిడ్డలకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. అనుదిన ఆహారం నేడు మాకు దయచేయండి. మా అపరాధములు చేస్తున్న వారిని మేము క్షమించులాగున మా అపరాధములను క్షమించండి. శోధనను తెగ దుష్టుని తప్పించి రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవై నావు తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్యమైన సహవాసము, సమాధానము సకల పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘమునకు, ఈ దినము పలహారాన్ని పంపించినటువంటి సహోదరుడు నాగి గారు, పద్మ, వారి కుమార్తె అల్లుడు, వారి మనవడు జాయిలును దేవుని కృప తోడయుండి కాపాడి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
రాజుల రాజుకే, ప్రభుల ప్రభువుకే, త్వరలో రానున్న మెస్సయ్యకే, దావీదు కుమారుడికే. అందరికి వందనాలండి. ఒకరినొకరు సంతోషంగా పలకరించుకొని గృహాలకు వెళ్ళవలసిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం. రేపు రాత్రికి మందిరములో కూడిక ఉంటుంది. అందరు రావాల్సిందిగా ప్రేమతో మనవి చేస్తున్నాం.